లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, అక్టోబరు ఒకటవ తేదీ. దేవుని కొరకై సృష్టింపబడెను. మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని. యోహాను రాసిన పత్రిక పదిహేడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటవ వచనములు. మనము క్రీస్తునందు, క్రీస్తు దేవుని యందు ఉండిన యెడల మనమంతా ఏకమై ఉన్నాము. అలాంటి ఏకత్వాన్ని కలిగి ఉండాలని దేవుడు కోరుచున్నాడు. నీవు ప్రేమయందు ఎదుగుచున్నావా? నీ పిల్లలు సంతోషముగా ఉండాలని నీవు కోరుచున్నావా? నీవు సంతోషముగా ఉండని యెడల వారెలా సంతోషముగా ఉంటారు? దేవునిని బట్టి నీవు సిగ్గుపడితే నీ అవసరతలో ఆయన నిన్ను బట్టి సిగ్గుపడును. నీ సొంత హృదయమే దేవుడు నీకు సహాయము చేస్తాడని నమ్మదు. నీవు దేవునిని విశ్వాసముతో వేడుకొనగలవా? అట్టి విశ్వాసములో నీవు ఎదగాలనుకుంటున్నావా? దేవుని పిల్లలు తమకున్నదంతా ఇవ్వడానికి సిద్ధముగా ఉంటారు. ఏ బంధువు ఇంటికి వెళ్ళినా వారికి కలిగిన కలిమిని చూడక, అయ్యో ఇక్కడ దేవుని భయము లేదే, కుటుంబ ప్రార్థన లేదే అని దుఃఖపడతారు. మూలన కూర్చుని, ప్రభువా, ఈ కుటుంబంలోనికి రమ్ము, ఈ కుటుంబానికి అన్నీ ఉన్నా నీవిక్కడ లేని స్థితిలో నశించుచున్నారు అని ప్రేమతో ప్రార్థిస్తారు. లాజరు ఇంటికి యేసు వెళ్ళినప్పుడు అక్కడ ఆయనను ఆహ్వానించేంత విశ్వాసము ఉండినది. సహోదరులలో ఒకరిని యేసు గద్దించి వాక్యాన్ని అనుగ్రహించుట వలన వారు ప్రేమలోనూ విశ్వాసములోనూ ఎదిగిరి. వారు ప్రేమలో నిలిచియుండుట వలన మరణము కొట్టివేయబడినది. ఆయన ప్రేమలో నిలిచి ఉంటే ఆత్మీయ మరణమును బట్టి హెచ్చరింపబడుదురు. నీలోనూ నీ ఇంటిలోనూ దేవుడు నివసించాలని కోరుచున్నాడు. మరి ఆయన నివసించినట్లు సిద్ధపరచాలి. తాను మనలో నివసించాలని, తన శక్తిని ఇవ్వాలని తన కొరకు మనలను సృష్టించాడు. లాజరు యొక్క సమాధి ఎదుట యేసు ప్రేమయందు నిలిచియుండుట వలన సృజనాత్మక శక్తి విడుదల అయ్యి లాజరును బ్రతికించెను.
ఆయన శిష్యులకు క్రీస్తు తన ప్రేమను చాటించెను. పరలోక శక్తి వలన నోటి వాక్కులకు కూడా శక్తి వస్తుంది. ఎవరైనా ముట్టుకుంటే ఒక మంత్రము వలె పనిచేస్తుంది. ఆశీర్వాద వలయం ప్రేమయందు ఎదుగుట వలన విస్తరిస్తుంది. దేవుని ప్రేమ నిన్ను ఆయన మెట్టుకు ఎదుగునట్లు చేయును. ఆ మెట్టు నీవు ఊహించలేవు. నీవు దేవుని కొరకే సృష్టింపబడినావని గ్రహించి ఆయన ప్రేమలో నిలిచి ఉంటే, ఆయనలో నిలిచి ఉండడానికై నీ ప్రేమను ఆయన కోరుచున్నాడు. ఎన్ దానియేలు గారు.